హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఆర్సీబీ టీంకి మళ్ళీ భారీ షాక్ అయితే తగులుతోంది. వరుస రాజీనామాలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతూ ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఐపీఎల్ ట్రోఫీ విజయోత్సవ ర్యాలీ విషాదంగా మారిన సంగతి తెలిసిందే. లక్షల సంఖ్యలో అభిమానులు చిన్నస్వామి స్టేడియం చుట్టూ చేరడంతో తొక్కిసలాట జరిగి పదకొండు మంది ప్రాణాలు కోల్పోయారు. అంతేకాదు యాభై మందికి పైగా అభిమానులు తీవ్ర గాయాలు పాలయ్యారు. ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ కీలక సభ్యులందరూ కూడా తమ పదవులకు రాజీనామా చేశారు. క్రికెట్ లోకం నెరవేరిపోయిన ఈ ఘటనపై కర్ణాటక ప్రభుత్వం కూడా తీవ్రంగానే స్పందించింది. ఘటనకు కారణమైన వారిపై కఠిన చర్యలకు కూడా ఆదేశించింది. అందులో భాగానే భాగంగానే ఇప్పుడు అరెస్టుల పర్వం కూడా కొనసాగుతుంది. తాజాగా ఇప్పుడు చూస్తే Karnataka cricket association secretary A Shankar అలాగే ట్రెజరర్ ఈఎస్ జయరాం తమ పదవులకు రాజీనామా చేశారు. గురువారం రాత్రే తమ రాజీనామా పత్రాలను కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ రఘురాం భట్కు అందజేసినట్లు వారు పేర్కొన్నారు. ఇక అలాగే ఆర్సీబీ జూన్ మూడున ట్రోఫీ అందుకోక జూన్ నాలుగునే కర్ణాటక రాష్ట్ర విధానసభ దగ్గర నుంచి చిన్నస్వామి స్టేడియం వరకు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ విజయోత్సవ ర్యాలీలో దాదాపుగా రెండు నుంచి మూడు లక్షల మంది అభిమానులు పాల్గొన్నారు. ర్యాలీ అనంతరం చిన్నస్వామి స్టేడియంలో ఆర్సీబీ ప్లేయర్లకు సన్మానంతో పాటు సెలబ్రేషన్స్ కూడా కొనసాగాయి. చిన్నస్వామి స్టేడియంలో కేవలం ముప్పై రెండు వేల మంది మాత్రమే కూర్చునే అవకాశం ఉంటుంది. సెలబ్రేషన్స్ జరుగుతున్న సమయంలో చిన్నస్వామి స్టేడియంలో అయితే లక్షలాది మంది అభిమానులు నిలిచిపోయారు. దాంతో అభిమానులందరూ ఒక్కసారిగా స్టేడియం లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో జరిగిన తొక్కిసలాటలో ముందున్న అభిమానులు ఒక్కసారిగా కింద పడిపోయారు. ప్రమాదంలో పదకొండు మంది ప్రాణాలు కోల్పోగా యాభై ఆరు మంది గాయపడ్డారు. ఈ ఘటనపై ఇప్పుడు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కూడా సీరియస్ అవుతారు సీరియస్ అయ్యారు. ఆ ఘటనకు కారణమైన పోలీసు అధికారులను సస్పెండ్ చేయడమే కాకుండా నిర్వాహకులను కూడా అరెస్ట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. దాంతో ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆర్సీబీ మార్కెటింగ్ హెడ్ నిఖిల్ సోసేలతో పాటు సెలబ్రేషన్స్ నిర్వహించిన D N A entertainment network private limited organiser Sunil Mathew అలాగే కిరణ్ సుమంత్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక వారితో పాటుగా ఈ బాధ్యత వహిస్తూ ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ కీలక సభ్యులందరూ కూడా తమ పదవులకు రాజీనామా చేశారు.